ఐపీఎస్లపై కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తూ నిబద్ధత కలిగిన ఐపీఎస్ సునీల్ కుమార్ను సస్పెండ్ చేయడం రాజ్యాంగ విరుద్ధమని దళిత సంఘాలు, దళిత నాయకులు కూటమి ప్రభుత్వాన్ని విమర్శించారు. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో దళిత సంఘాలు, అంబేద్కర్ వాదులు, ఎయిమ్ సభ్యులు ఆధ్వర్యంలో నిరసన ర్యాలీని నిర్వహించి అంబేద్కర్ కు నివాళులర్పించారు. ఈ సందర్భంగా దళిత నాయకులు మాట్లాడుతూ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని దళిత బహుజన వర్గాలకు అందిస్తున్న ఐపీఎస్ అధికారి పీవీ సునీల్ కుమార్ పై కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరించి సస్పెండ్ చేయడం అన్యాయమన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, రఘురామకృష్ణరాజు కనుసన్నల్లోనే పీవీ సునీల్ కుమార్ ను సస్పెండ్ చేసి అక్రమ కేసులు బనాయించడానికి చూస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ వాదులు కొల్లబత్తుల దిలీప్, జల్లు చిన్నబాబు, తంతడి కిరణ్, దారా సురేష్, పెదపాటి మేఘరంజన, జిగటాల వీరబాబు, నత్తల త్రిమూర్తులు ప్రసాద్, అంబేద్కర్ వాదులు, దళిత సంఘ నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వాలు దళిత అధికారులపై కక్ష సాధింపులు నశించాలి. దళిత అధికారులపై ప్రభుత్వాల కక్ష సాధింపులు.
ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ఎస్సీ నాయకునైనా సరే కించపరిచే విధంగాను వాళ్ళని తగ్గించే విధంగాను చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మా నాయకుడైనటువంటి పివి సునీల్ కుమార్ గారు దళిత దళిత నాయకుడే కాకుండా ఒక దళిత డీజీపీ, ఆంధ్రప్రదేశ్లోనే డీజీపీ ర్యాంకులో ఉన్నటువంటి వ్యక్తిని మరి అకారణంగా, నిజమైన కారణం ఏమీ లేదు, సౌదీ అరేబియా వెళ్ళాడట, లండన్ వెళ్ళాడట, ఇతర ఇతర దేశాలకు వెళ్ళాడట, ఈ ప్రభుత్వాలు చెప్పకుండానా, గత ప్రభుత్వాలు చెప్పకుండానా దాని మీద సస్పెన్షన్ చేశారు. ఈ సస్పెన్షన్ పై ఎటువంటి కారణం లేకుండా, ఎటువంటి సందర్భం లేకుండా ఈ సస్పెన్షన్ చేశారు. కాబట్టి ఒక దళిత ఐపీఎస్ ని సస్పెండ్ చేయడం మేము దాన్ని ఖండించడం. ఎందుకంటే ఈ దళిత ఐపీఎస్ కే రక్షణ లేనప్పుడు, న్యాయం జరిగినప్పుడు మాలాంటి సామాన్య మానవులకి న్యాయం ఏం జరుగుతుందని చెప్పేసి ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం. మరి అంతేకాదు, వెంటనే సస్పెన్షన్ ఎత్తివేయాలి. ఎత్తివేయాలని సమక్షంలో దేశవ్యాప్తంగా మేము నిరసన దీక్షలు చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ నేను ముగించుకుంటూ జై భీములు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ జై భీములు. రైట్. ఈ రోజు మరి అంబేద్కర్ ఇండియన్ మిషన్ మరియు దళిత సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఒక నిజాయితీ కలిగినటువంటి ఒక డీజీ క్యాడర్ ఉన్నటువంటి దళిత అధికారి పివి సునీల్ కుమార్ పై మీద మరి ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కక్షపూరితమైనటువంటి చర్యల్లో భాగంగా మరి గత ఎనిమిది నెలల నుంచి మరి పోస్టింగ్ ఇవ్వకుండా పక్కన పెట్టడమే కాకుండా మరి నిన్న రోజున మరి సస్పెండ్ అనేది చేయడం అనేది మరి ఇది రాజ్యాంగమైనటువంటి విరుద్ధం. కేవలం ఈ ప్రభుత్వం ఒక వ్యక్తి రఘురామకృష్ణరాజు అనేటువంటి ఒక వ్యక్తి యొక్క అహాన్ని సంతృప్తిపరచడం అనే ఉద్దేశంతో వేల కోట్లు లూటీ చేసినటువంటి వ్యక్తి అహాన్ని సంతృప్తిపరచాలనే ఉద్దేశంతో అంబేద్కర్ వాదాన్ని, అంబేద్కర్ భావజాలాన్ని గ్రామ స్థాయిలో మరి వ్యాప్తి చేయడంలో కీలక పాత్ర పోషిస్తూ పేబ్యాక్ టు సొసైటీ చేస్తున్నటువంటి పీవీ సునీల్ కుమార్ మీద గుడ్డు మీద ఈకలు ఉన్నటువంటి ఒక కారణాన్ని తీసుకొచ్చి, అంటే ప్రభుత్వం అనుమతి లేదు కుండా విదేశీయులకు వెళ్ళారనేటువంటి ఒక నెపంతో కేవలం సస్పెండ్ చేయడం అనేది ఈ యొక్క ప్రభుత్వం దళితులపై జరుగుతున్నటువంటి కుట్ర అని చెప్తున్నాం. రాజకీయ పక్షాలు అంటా అంటున్నాయి, గత ప్రభుత్వాలు చూసుకుంటే మేమేమి ఎస్సీ ఎస్టీలు కాదు దగ్గర రండి అని ఒక ప్రభుత్వం అంటుంటే, ఎవరన్నా దళితుల్లో పుట్టాలని మరి ఒక ప్రభుత్వం, దళితులకి ఎందుకు రాజకీయాలు అనేటువంటి చెప్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ ప్రకారంగా పొలిటికల్ కీ అనేది సాధించుకోవాలి అనేది దాని లక్ష్యంతో దళితవాడ ప్రత్యేక పంచాయతీ అనేది సాధించాలి, దాని ద్వారానే మాకు దళితులు అభివృద్ధి చెందుతారు అనే ఒక వాదాన్ని ముందుకు తీసుకుంటున్నటువంటి ఈ యొక్క దళిత అధికారి పైన కేవలం ఎటువంటి దళితుల మనోభావాల్ని, దళితుల యొక్క ఆ యొక్క ఆలోచనల్ని తుంచివేయాలి, అంబేద్కర్ భావజాలాన్ని తుంచివేయాలి అనేటువంటి ఒక భారత కుట్రతో ఇటువంటి చర్యలు మరి తగవు. మీకు ఏమైనా అవకాశం ఉంటే ముప్పై సంవత్సరాలు ఒక నిజాయితీగా ఒక ఒక మెమోరాండం కూడా తీసుకోలేనటువంటి, ఒక సస్పెండ్ తీసుకోలేనటువంటి ఒక అధికారిని మరి హఠాత్తుగా మరి విదేశాలకు వెళ్ళి ప్రభు ప్రభుత్వ అనుమతి లేదని విదేశాలకు వెళ్ళారని సస్పెండ్ చేయడం అనేది మరి ప్రభుత్వం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, మరి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిన పవన్ కళ్యాణ్ గారు, మరి చంద్రబాబు నాయుడు గారు హయాంలో రెండు వేల పద్దెనిమిదిలో మరి భాస్కర్ భూషణ్ అనేటువంటి ఒక ఐఏఎస్ అధికారి ప్రభుత్వం అనుమతి లేకుండా అప్పటికి విదేశాలకు వెళ్ళి వచ్చిన తర్వాత ప్రభుత్వం దాన్ని అంగీకారబద్ధంగా చేయడం అనేది మరి అసదీలకు ఒక న్యాయము, దళిత అధికారులకు ఒక న్యాయమని ఈ మీడియా సమక్షంగా మరి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం, ఖండిస్తున్నాం. మీకు ఏమన్నా అవసరం ఉంటే మేధావైనటువంటి ప్రభుత్వ అధికారి అయినటువంటి సునీల్ కుమార్ గారి సేవల్ని మీ ప్రభుత్వం యొక్క ఉన్నతికి, ప్రజా సంక్షేమానికి, దళితుల అభివృద్ధికి వినియోగించుకునే విధంగా మరి అధికారిని ఉపయోగించుకోండి. ఈ రోజు సునీల్ కుమార్ గారి మీద జరుగుతున్న కుట్ర కేవలం ప్రశ్నిస్తున్నాడు, దళిత పంచాయతీలు కావాలంటున్నాడు. దళితుల రాజ్యాధికారం ఉంటే, దళితుల రాజ్యాధికారం సాధిస్తే ఈ అగ్రవర్ణ పార్టీలకి ఓటు బ్యాంక్ గా ఉన్నటువంటి దళిత సశక్తితో ఎదుగుతారనేటువంటి ఒక ఆలోచన దళితులు తీసుకురావడం ఓర్వలేనటువంటి ఆధిపత్య కులాలు పార్టీకి చెందినటువంటి నాయకులు తొక్కాలనే ఉద్దేశం. కార్మికంగా మీకు ఏమైనా శాతనైతే సప్లా నిధులు పదిహేను వేల కోట్ల రూపాయలు దళితులు ఖర్చు పెట్టండి, అంతే తప్ప కానీ ఇటువంటి దళిత అధికారులు, నిజాయితీ కలిగినటువంటి దళిత అధికారుల పైన ఇటువంటి చర్యలు తగవని కూటమి ప్రభుత్వానికి మరొకసారి హెచ్చరిస్తున్నాం. ఒకవేళ ఇదే ధోరణి కొనసాగితే బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు ఇచ్చినటువంటి రాజ్యాంగ ప్రకారంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రజాస్వామ్య విలువలను కాపాడుతూ ప్రజాక్షేత్రంలోనే మా ఏదైతే మా సత్తా ఏదైతే తెలుస్తామని తెలియజేసుకుంటూ ఖబర్దార్ కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలి పీవీ సునీల్ కుమార్ గారి నాయకత్వం.
అందరికీ జై భీమ్. మరి సోదరులారా, రాష్ట్రంలోని ప్రత్యేకంగా దళితులపైనే వివక్షత ఉన్నదని నిరూపించుకుంటుంది ఇప్పుడున్న ప్రభుత్వం. గత ప్రభుత్వం దళితుల్ని అనేక విధాలుగా ఇబ్బంది జరిగింది, మారణకాండ జరిగింది అని ఉద్యమాలు చేసి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం మరి ఈ రోజు దళితులకు ఏమి న్యాయం చేస్తుందో మరి మీరే గమనించాలి ప్రజలు. ఉన్నతమైన స్థానంలో ఉన్న డీజీ ర్యాంక్ లో ఉన్న ఆయన్ని సీనియర్ గా రేపు డీజీగా డీజీపీగా ప్రమోషన్ వస్తాదనే కేంద్ర ప్రభుత్వం నిబంధనలు వచ్చాయి కాబట్టి దాన్ని వెంటనే సస్పెన్షన్ చేసి అతను పక్కన పెట్టడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇది తగదు.